మన దేశంలో రాజ్యాంగాన్నైనా సరే చట్టాన్నైనా సరే గౌరవించాల్సింది, పాటించాల్సింది ఓన్లీ హిందువులు మాత్రమే. హిందువులు మాత్రమే పాటించాలి తప్ప ఇతరులు ఎవరూ కూడా రాజ్యాంగాన్ని పాటించరు, ఎవరు గౌరవించరు కూడా. వాళ్ళకి సపరేట్గా చట్టాలు ఉంటాయి. చావనైనా చస్తాం కానీ వందే మాతరం గీతాన్ని మాత్రం ఆలపించము అని స్పష్టంగా ముస్లిం నాయకులు చెప్పేస్తున్నారు. జమియత్ ఉలేమా ఈ హిందూ అధ్యక్షుడు మౌలానా అర్షద్ అదాని అయితే స్పష్టం చేశాడు, మేము చస్తాం కానీ వందే మాతరం పాడం. ఇప్పుడు వందే మాతరం రచించి నూట యాభై సంవత్సరాలైంది. ఆ సందర్భంగా పార్లమెంట్లో, లోక్సభలో దీని గురించి వాదోపవాదాలు, చర్చలు జరుగుతున్నాయి. ఇది మరో వంద సంవత్సరాలైనా వెయ్యి సంవత్సరాలైనా వందే మాతరం స్ఫూర్తితోనే మనం అభివృద్ధి చేయాలి అని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అయితే ఉటంకిస్తోంది. దీన్ని చాలా మంది భరించలేకపోతున్నారు. దానికి సంబంధించి ఇప్పుడు ఈ మదాని చేసినటువంటి వ్యాఖ్యలు, మేము చస్తాం కానీ మేమైతే వందే మాతరం పాడము. ఎందుకంటే ఇందులో దుర్గాదేవి యొక్క ప్రస్తావన ఉంది. ఏకేశ్వరోపాసన చేసినటువంటి మతాలకి ఇది విరుద్ధం అంటూ అప్పుడు నెహ్రూ అలాగే రవీంద్రనాథ్ ఠాగూర్ వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. అందుకే మేము పూర్తి వందే మాతరం ఆలపించము అని చెప్తున్నాడు. పూర్తి వందే మాతరం ఆలపించకుండా మొదటి రెండు లైన్లు మాత్రమే జాతీయ గీతం అంట. వాస్తవానికి మనం ఇప్పుడు పాడుతున్నది సగమే. దీన్ని కాంగ్రెస్ వాళ్ళందరూ కలిసి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో రెండు ముక్కలు చేసేశారు. రెండు ముక్కలు చేసేయడం అంటే పోనీ ఆ మొదటి ముక్కైనా పాడుతున్నారా, ఆ మొదటి ముక్కకైనా విలువిస్తున్నారంటే అది లేదు. ఒక దేశం ఏం చెప్తోంది, ఆ దేశ సంస్కృతి సాంప్రదాయాలు ఏవైతే అవి పాటించాలి ఎవరమైనా సరే. కానీ భారతదేశంలో మాత్రం అలాగలేదు. ఇది కేవలం ఒక సెక్యులర్ దేశం అని చెప్పేసి ఇష్టం వచ్చినట్లుగా ఎవరికి వారే ప్రవర్తిస్తున్నారు. రాజ్యాంగాన్ని గౌరవించరు కానీ మళ్ళీ రాజ్యాంగంలో ఉన్నటువంటి లొసుగులు తీసుకొని వీళ్ళు మాత్రం మళ్ళీ అదే విషయాన్ని ప్రస్తావిస్తూ అటు కోర్టుల్ని, ఇటు ప్రజల్ని, వ్యవస్థల్ని అందరినీ కూడా భయపెట్టేస్తున్నారు. మీరు ఎందుకు చావాలి, మీరు ఎందుకు వందే మాతరం పాడాలి, మీరు అసలు ఎందుకు ఈ దేశంలో ఉండాలి, ఈ దేశంలో ఉండాల్సిన అవసరం ఏంటి? మీకు హ్యాపీగా మా నెహ్రూ గారు, గాంధీ గారు ఈ దేశాన్ని ముక్కలు చేసి అటు తూర్పు పాకిస్తాన్ ఇటు పశ్చిమ పాకిస్తాన్ ఇచ్చారు కాబట్టి హ్యాపీగా మీరు ఆ రెండు ముక్కలకి వెళ్ళిపోవాల్సింది. అలాగైతే మీరు ఈ వందే మాతరం పాడాల్సిన పరిస్థితి వచ్చేది కాదు, ఈ పార్లమెంట్లో ఈ సభలు జరిగేవి కాదు, ఈ దరిద్రం అంతా వదిలిపోయేది. మాకేంటి చండాలం? గాంధీ నెహ్రూ చేసినటువంటి దరిద్రం చండాలం వల్ల వచ్చినటువంటి ఇది ఇది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం గాంధీని, నెహ్రూని, రవీంద్రనాథ్ ఠాగూర్ని విమర్శిస్తున్నారంటే ఏం చేస్తారు? ఇన్ని రోజులు ఈ అన్యాయాలు మాకు తెలియక ఊరుకున్నాం. కాంగ్రెస్ చాప కింద నీరులాగా అన్నీ మీకు దారపోసేసింది. ఈరోజు అందుకే మీరు ప్రశ్నించగలుగుతున్నారు. మేము ఎంత మూర్ఖులమో, మేమెంత అజ్ఞానులమంటే వక్ఫ్ అని ఉందన్న విషయమే తెలియకుండా, ఆ వక్ఫ్ ఉన్న తెలిసినా కూడా దాని కింద తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాలు ఉన్నాయన్న విషయం కూడా మాకు తెలియనంతగా అజ్ఞానులమైపోయామంటే ఇంకా మమ్మల్ని ఎవడు రక్షిస్తాడు? ఎనిమిది రాష్ట్రాలు మైనార్టీ కిందకి వెళ్ళిపోయాయంటే మమ్మల్ని ఇంకెవడు రక్షిస్తాడు? హిందువులు మాత్రమే ఇద్దరు పిల్లలు కనాలి, మిగతా వాళ్ళు ఎంతమందినైనా కనొచ్చు అన్న విషయం కూడా మాకు తెలియకుండా చాప కింద నీరులాగా ఇన్ని రోజులు దాచేశారంటే మమ్మల్ని ఎవడు రక్షిస్తాడు? ఏమున్నాయి హిందువులకి అనుకూలంగా చెప్పండి? ఏదైనా మన కోసం పోరాడితే కేసులు. మీరు క్రిస్టియన్స్ వాళ్ళు ఎందుకు వచ్చారు, ఇక్కడ మత మార్పిడి ఎందుకు చేస్తున్నారు అంటే అదొక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు. పోనీ వాళ్ళు మతం మారినటువంటి వారు బీసీసీ సర్టిఫికేట్ తీసుకోండి అంటే తీసుకుంటారా? అది లేదు. హిందూ రిజర్వేషన్ పేరుతో మొత్తం దుబ్బేస్తున్నారు. దీన్ని మనం ప్రశ్నించలేకపోతున్నాం. అదే మన దౌర్భాగ్యం. దీన్ని మనం ప్రశ్నించాలి. ఇప్పుడు ఊరు ఊరు తిరిగి ఎవరైతే క్రిస్టియన్లుగా మారారో వాళ్ళందరూ కూడా బీసీసీ సర్టిఫికేట్ తీసుకునే విధంగా కూడా మనం అడగగలగాలి. ఎందుకంటే వాళ్ళు యేసయ్యని నమ్ముకున్నటువంటి వారందరూ కూడా యేసుని మోసం చేస్తూ పాపం చేసినట్లు అనమాట. హిందువుల యొక్క సొమ్ములు తినడం అనేది వారి యొక్క మత విశ్వాసాలకు విరుద్ధం. అది ఆ పాప పంకిలము నుంచి వాళ్ళని మనం రక్షించాలి. దీనికి దాటో ఇంకొక దౌర్భాగ్యం ఏంటంటే బీసీ రిజర్వేషన్లోకి ముస్లింలు కూడా తీసుకొస్తున్నారు. తెలంగాణ ముస్లిం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.